అర్థమైందా? మనం అమ్మకు రాబోయి డైరెక్ట్గా చెప్పాలంటే కొనుక్కొచ్చుకుంటాం. అది మన సైకాలజీ. వాళ్ళ నుంచి, ఆదాం హవ్వల నుంచి మనకు వచ్చినది అది, అమ్మకు రాబోయి కొనుక్కొచ్చుకోవటం. అర్థమైందా? ఏం చేసింది వాళ్ళ చిత్తం? వద్దన్న పని చేసి జీవాన్ని తెచ్చిందా, మరణాన్ని తెచ్చిందా? సరే, బాగా తెలివి వచ్చింది అది తిన్నాక. ఎంత బాగా తెలివి వచ్చిందంటే ఆకులు కొట్టుకునే తెలివి వచ్చింది. ఆకులు ఎన్ని రోజులు ఉంటాయి? గట్టిగా ఎండాగాలి తగిలిందంటే మొల మీద ఉన్న ఆకులు పెట్లిపోతాయి అంటారు, పెట్లిపోతాయి. ఇక ఆకుల పరిచర్య ఏంటంటే రోజు చేసుకోవాల్సిందే. కానీ దేవుడి జ్ఞానం చూడు, చర్మపు చొక్కాయలు చేయించి తొడిగించాడు. అది ఫిక్స్డ్. ఈ చర్మానికి ఆ చర్మం భద్రత. పక్కగా కచ్చడాలు సెట్ అయిపోతాయి. చలి, ఎండ, వాన మూడు కాలాలకు సరిపోతాయి. ఇప్పుడు చెప్పండి, దేవుని జ్ఞానం గొప్పదా, మన జ్ఞానం గొప్పదా? ఇంకొకటి అసలైంది ఇదే. ఇప్పుడు వాళ్ళ సొంత చిత్తం చేశారు, చేసి ధైర్యంగా ప్రశాంతంగా మనశ్శాంతిగా తిరిగారా, భయపడి దాక్కున్నారా? ఈ కర్మ ఎందుకు వచ్చింది? సొంత చిత్తం నెరవేర్చుకున్నందుకు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా భయంలోనేగా బతుకంతా, భయం గుప్పెట్లోనేగా బతుకంతా. ఏదో దాని గురించి భయం, ఏదో దాని రోగాన్ని గురించి భయం, అప్పుల గురించి భయం, సమస్యల గురించి భయం, ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తున్నప్పుడు ఈ ఆత్మీయ పతనాన్ని గూర్చిన భయం, మరణాన్ని గూర్చిన భయం, నరకాన్ని గూర్చిన భయం, సైతాన్ని గూర్చిన భయం, మాంత్రిక విద్యలను గూర్చిన భయం, శత్రు భయం. ఏమండి, కోడలకు అత్తగారి భయం, అత్తగారి కోడల భయం, అత్తగారు రాచి రంపాన పెట్టిద్దామని కోడల భయం. పెళ్లి కాకముందే ఏ అత్త వచ్చిద్దో, ఏ సైతాన్ వచ్చిద్దో అని. ఏమండి, అత్తగారికేమో కోడలి భయం, కొడుకుని తీసుకొని పోయిద్దాం పక్కగాని, కొడుకేం వీళ్ళిద్దరు తన్నుకుంటారేమో భయం. దేవునికి స్తోత్రం. ప్రతి మనుష్యుడు దేనికో దానికి భయపడతానే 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 భయమే. నాకు అసలు ఏ భయం లేదు, నాకు అసలు ఏ భయం లేదు అన్నోళ్ళు ఎవరు చేతులు ఎత్తండి. అసలు దేని గురించి భయం లేదు నాకు అసలు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. గజమాల ఆర్డర్ ఇస్తా నేను, ఒక్కళ్ళు కూడా లేరు. నాకు కొన్ని విషయాల్లో భయాలు ఉన్నాయి అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అసలు ఈ భయం అనేది ఆదాం జీవితంలో దైవ చిత్తానికి వ్యతిరేకంగా అడుగులేసినప్పుడు ప్రవేశించింది. అది మనలో నుండి తొలగిపోయి ధైర్యముగా మనం ముందుకు సాగాలి అంటే మళ్ళా మనం కోల్పోయిన ఆ చిత్తంలోనికి మళ్ళా మనం వస్తే అప్పుడు ఇక మనం నిరభ్యంతరంగా, నిర్భీతిగా, నిబ్బరముగా ముందుకు సాగగలం. ఎన్నిసార్లు చెప్పాడో యేసయ్య. ఎందుకో తెలుసా? మనకి భయం ఎక్కువ. అందుకనే దాదాపు 365 కంటే ఎక్కువ సార్లు భయపడకుడి, భయపడకుడి, రోజుకు ఒకసారి భయపడకుడి అని రాసుకోవచ్చు. అన్నిసార్లు మాట్లాడాడు బైబిల్లో భయపడకుడి అని. నిబ్బరమైన బుద్ధి, నిబ్బరము అంటే నిర్భయము, భయము లేని స్థితి ఎప్పుడు వచ్చింది? మళ్ళా ఆయన చిత్తం లోపలికి వెళ్ళినప్పుడు. ఆయన చిత్తానికి ఎలా వెళ్ళగలం? ఆయన సంపూర్ణంగా నిన్ను ప్రేమిస్తున్నాడని నీకు విశ్వాసం ఉంటే ఆయన చిత్తాన్ని అడగగలుగుతావు. ఆయన నాకంటే జ్ఞానవంతుడు అనే విశ్వాసం నీకుంటే ఆయన చిత్తాన్ని అడగగలుగుతావు. ఆయన నాకంటే బలవంతుడు అనే విశ్వాసం నీకుంటే అయ్యా నీ చిత్తమే ప్రభువా అనగలుగుతావు. అర్థమైందా? ఇక ఆయన చిత్తానికి అప్పచెప్పిన తర్వాత ఇక ఏదొచ్చినా సరే నువ్వు భయపడవు. నేనైతే నా దేవుణ్ణి అడిగాను, నా దేవుడు నా చిత్తం ఇది కానీ అన్నాడు, చేస్తున్నాను. ఆటుపోట్లున్నా సరే ఆయనే బ్యాలెన్స్ చేస్తాడు. ఇది ఆయన చిత్తం కదా, ఖచ్చితంగా ఇది నాకు లాభిస్తుంది, నాకు మేలే అవుతుంది, నాకు దీవెనే అవుతుంది. తన చిత్తం నెరవేర్చుతాడు గమ్యం వరకు. అంధకారమే దారి మూసిన నిందలేనను కృంగదీసిన, అంధకారమే దారి మూసిన నిందలేనను కృంగదీసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట
పైబడిన
చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా.
నన్ను విడువడు.
ఒక్కసారి లేచి నిలబడదామా? మళ్ళీ రేపు ఆల్ నైట్ ప్రేయర్ ఉంది, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు. వరుసగా మనకి ఇంకా ఈరోజు అయిపోయింది, ఇంకా 3 రోజులు కూటాలు ఉన్నాయి వరుసగా. అమ్మయ్య, నిజంగా ఇప్పుడు దేవుడు గొప్ప కార్యం చేశాడు. నిజంగా నన్ను లేపి నిలిపి నడుముల్లో బాధను తొలగించాడు. దేవునికి స్తోత్రం. అనిపిస్తుందా? కొంతమంది లేవలేకపోతా ఉన్నారు, లాగండి పైకి వాళ్ళని. స్తోత్రం, హల్లెలూయా. భయము అనే దాని నుంచి విడుదల ఎప్పుడు వచ్చింది అంటే ప్రభు చిత్తం కిందికి వెళ్ళినప్పుడే మనకు భయం నుంచి విడుదల వచ్చింది. ప్రభు చిత్తానికి మనల్ని మనం అప్పగించుకోకుండా, ప్రభు శక్తిని, ప్రేమని, జ్ఞానాన్ని, ఐడియాలజీని మనం నమ్మకుండా మనం భయరాహిత్యం పొందటం కష్టం. భయం నుంచి మనం విడుదల పొందాలంటే మాత్రం ఆయనకు అప్పచెప్పుకోవాలి. అలా నిజంగా అప్పచెప్పుకున్న వాళ్ళు కూడా కొంతమందిని చూశాను. వాళ్ళు కలవరంలో బ్రతకరు, కలవరంలో ఉండరు వాళ్ళు. ఏదైనా సమస్యలు వచ్చినా సరే, ప్రభా నాకు ఈ బలహీనత వచ్చింది, దీనివల్ల నాకేమన్నా అయిద్దండి, ఎవడు చెప్పాడు నీకు అయిద్దని అంటాడు. ఆదామా నీవు దిగంబరువా నీకు తెలిపినవాడు ఎవడో? ప్రభా ఈ అప్పుల ఊబి నన్ను కూర్చి ముంచేస్తుందేమో అనిపిస్తుంది ప్రభా, నేను ఏమవుతానో అనిపిస్తుంది అంటే ఎవడు చెప్పాడు నీకేదో అయిద్దని? నేను లేనా నీకు? నేనున్నాను. నా పిల్లల గతి ఏమైద్దో అని బాధగా ఉంది ప్రభా అంటే ఎవడు చెప్పాడు నీకేదో అయిద్దని? నేను లేనా? నీవు నన్ను నమ్మి నా మీద ఆనుకొని నువ్వు నిమ్మళంగా ఉండు అంటాడు. ఎప్పుడన్నా చూడు ఆయన శోభ ఒకటే, నువ్వు నెమ్మదిగా ఉండు, నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు నిబ్బరంగా ఉండు. ఎంతమంది ఒప్పుకుంటారు? పాపం ఎప్పుడు చెప్పినా అదే చెబుతుంటాడు ఆయన. నువ్వు కృంగిపోవద్దు, నువ్వు కలత చెందొద్దు, అన్నీ సమకూర్చి నీ మేలుకే రప్పిస్తాను. నిన్ను బయటికి నెట్టినా మేలు కోసమే, నిన్ను లోపల రప్పించినా మేలు కోసమే, నీకు శ్రమను అప్పచెప్పినా మేలు కోసమే, ఏది రప్పించినా నీ మేలు కోసమే. ఏమండి, ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు అన్నాడు. చిన్న లాజిక్. అది ఎట్లా ఉంటుందంటే కోపంలో తిట్టినట్టు ఉంటుంది. కానీ అసలు అది ఎందుకు చెప్పాడో తెలుసా? అలాగాని చేయకపోతే నేను ఇచ్చిన ఆయుష్కాలం నువ్వు బతకవని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందులో కూడా రహస్యం ఉందండి.
ముఖపు చెమట కార్చి నీ ఆహారాన్ని తిందువు అనేది ఒక శాపంలాగా అనిపించింది కదా. అంతకుముందు పాపం చేయలేదు. పాపం లేనప్పుడు బాడీలో పాపం తాలూకు ఆ బీజం లేనప్పుడు బాడీకి హెల్త్ ఇష్యూస్ లేవు. ఏం తినకుండా ఖాళీ తిరుగుతా కాయలు కోసుకొని తిన్నా ప్రశాంతంగా ఉండొచ్చు. దేవునికి స్తోత్రం. ఇక ఏదైనా తోటలో ఉన్నాయన్నీ ఫ్రూట్సే, ప్రశాంతంగా కోరుకున్న తిని హాయిగా మనుగడ సాగించవచ్చు. ఇప్పుడు పాపం ప్రవేశించింది. పాపం ప్రవేశించిన తర్వాత తోటలోంచి బయటికి వెళ్ళాడు. తోటలోంచి బయటికి వెళ్ళిన తర్వాత అడ్డమైన చెత్త అంతా తింటాడు. అడ్డమైన చెత్త అంతా తిని బాడీలో వర్క్ చేయలేదనుకో, బాడీతో వర్క్ చేయలేదనుకో, శ్రమ చేయలేదనుకో, ఖచ్చితంగా బాడీ తొందరగా డ్యామేజ్ అయింది. అందుకే కష్టపడమన్నారు. వ్యవసాయదారుని చూడండి, పొద్దున్నే మార్నింగ్ వాక్ ఏమైనా చేస్తాడా వ్యవసాయదారుడు? మార్నింగ్ వాక్ ఏమైనా చేస్తాడా వ్యవసాయదారుడు? పొలం పని చేసుకునే రైతు పొద్దున్నే వాకింగ్ చేయటం చూసారా? చూసారా? పోనీ ఏమన్నా ఎక్సర్సైజులు చేయటం ఏమైనా చూసారా? చూసారా? అబ్బాయి ఏం లేదు, పొద్దున్నే ఎన్నింటికి లేస్తాడు కదా, 3-4 ఇంటికి లేచి రెడీ అయిపోయి వెళ్ళిపోయి ఆ పారో తీసుకొని, ఆ గడ్డ పారో తీసుకుని ఏదో ఒకటి తీసుకుని పొలం పని చేస్తూ ఉంటాడు వ్యవసాయదారుడు. రోగాలు తక్కువ. ఇప్పుడు ఆ చాకిరీ లేకుండా ఖాళీగా కూర్చొని జాబ్ చేసేటువంటి వాళ్ళ పరిస్థితి పాపం బ్రెయిన్తో వర్క్ అనమాట, బాడీకి ఎక్సర్సైజ్ ఉండదు. వాళ్ళకి డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళకి ఏం చెబుతారు తెలుసా? మీరు కూర్చొని చేస్తా ఉన్నారు సార్, మీరు అలా ఖాళీగా ఉండకూడదు, మీరు డే అంతా అలా కూర్చుంటే ఎట్లా బాడీ రకరకాల సమస్యలు వస్తాయి, మీకు బాడీకి ఎక్సర్సైజ్ లేదు, త్వరగా డ్యామేజ్ అయ్యేది సార్, ఇది మెత్తబడిపోయింది, ఏంటి సార్ మీ శరీరం ఎట్లా ఉంది, ఏదండి మీ దగ్గర గట్టితనం ఏది లేదు కదా, ఎట్లా వచ్చింది, రోజు పొద్దున్నే పరిగెత్తండి అంటాడు. లేకపోతే ఒక 6 కిలోమీటర్లు నడిచి 6 కిలోమీటర్లు పోయి 6 కిలోమీటర్లు అంటాడు. వ్యవసాయదారుడు పొలంలో గార్చే చెమట మనోడు నడకలో గార్చాల, మొత్తానికి చెమట గార్చకపోతే మాత్రం లేదు. దేవునికి స్తోత్రం. పొద్దంతా పనిచేసి సాయంత్రం దాకా పనిచేసే వ్యవసాయదారుడు చూడండి, సాయంత్రానికి అంత తిని వెంటనే నిద్రపోతాడు. అవునా? ఒంటికి సరైన చాకిరీ లేనోడు పడక మీద పండుకుని అటు మేసంలో ఇటు మేసంలో ఇటు మేసంలో అటు మేసంలో నిద్ర రాదు. అంటే శరీరానికి విశ్రాంతి కావాలన్నా శ్రమలోనే ఉంది, శరీరానికి హెల్త్ కావాలన్నా శ్రమలో. శాపంలాగా చెప్పిన దానిలో కూడా ఆరోగ్య సూత్రం ఉందండి. మహా మేధావండి, చాలా మంచోడండి, చాలా మంచోడండి.
ప్రతి దానిలో మన మేలునే వెతుకుతాడండి. ప్రతి దానిలో మన మేలునే వెతుకుతాడు. నేను చంపేస్తానంటాడు, చంపడు. కొడతా అంటాడు, కొట్టడు. నీ సంగతి తేలుస్తా అంటాడు, తేల్చడు. నీ పని చేస్తానంటాడు, ఏం చేయడు. అయ్యా అనగానే ఏమి నా కుమారుడా అని దగ్గర తీసుకుంటాడు. అయ్యా ఏమి నా కుమారుడు. ప్రతిరోజు సాయంత్రానికి మన మీద కోపం వచ్చిందంట, తెల్లవారేసరికి వాత్సల్యం వచ్చిందంట. ఆయనే రాపిచ్చాడు బైబిల్లో. అనుదినము మన ఎడల ఆయనకి నూతనముగా వాత్సల్యము పుట్టుచున్నది కనుక మనం ఇంకా మనుగడ సాగిస్తున్నాం, లేకపోతే ఎప్పుడు అవుట్. చెప్పండి, అంతగా మన మంచి కోరే వాళ్ళు ఇంకెవరు ఉంటారు? కాబట్టి భయం నుండి విడుదల పొంది నెమ్మదిగా మన బ్రతుకు దినములు గడవాలంటే మన ఆదాము హవ్వలు కోల్పోయినటువంటి ప్రభు చిత్తంలోకి మనల్ని మనం అప్పగించుకోవటమే. యేసయ్య మనకు చూపిన మాదిరిలో గొప్ప మాదిరి, నా చిత్తము కాదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చడానికి నేను వచ్చాను అని చెప్పుటాయి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని నమ్మావా? గుర్తించావా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు 100కు 100%. ఆయనకి తెలియకుండా నీ జీవితంలో ఏది జరగట్లేదు. నిన్ను ప్రేమించే దేవుడు నీ కీడెందుకు చేస్తాడమ్మా? నిన్ను ప్రేమించే దేవుడు నీ కీడెందుకు చేస్తాడు నాయనా? కీడుదాకా నీ కనబడే పరిస్థితులన్నీ నీ మేలుకే మారుతాయి. అలా చేస్తాడు ఆయన. మన కీడుదాకా చెప్పే ఇప్పుడు శాపాలా చూపించినవి కూడా మనకు ఆశీర్వాదకరంగా ఎలాగ ఉన్నాయో చూడండి. అట్లాగా ప్రతి దానిలో మన మంచి, మన మేలు, మన క్షేమం, మన సంతోషం, మన ఆనందాన్ని 100కు 100% వెతికే మన మంచి డాడీ యేసయ్య. తలలు వంచండి, కళ్ళు మూయండి, మనసారా స్తుతించండి. Thank you Lord, thank you. నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. నన్ను దర్శించినందుకు స్తోత్రాలు. నాకు కొన్ని సంగతులు హెచ్చరించినందుకు స్తోత్రాలు. ఎక్కడెక్కడ నేను దారి తప్పిపోతున్నాను, ఎక్కడెక్కడ దారి మళ్ళీపోతున్నాను, ఎక్కడ దిగంబరనవుతున్నాను, అనేక సంగతులు నాకు నేర్పించినందుకు నీకు స్తోత్రాలు. అనేక ప్రత్యక్షతలు నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా, నీ కృతజ్ఞతలు ప్రభువా అంటూ దేవుని స్తుతించండి. నా మంచి దేవుడా, నా మంచి దేవుడా, నా మంచి దేవుడా, నా తండ్రి, నా రథసారథి, కళ్ళెం లేని గుర్రం అలాగా ఇష్టం వచ్చినట్టు తిరగకుండా నన్ను కట్టడి చేయి తండ్రి, కట్టడి చేయి తండ్రి, కంట్రోల్ చేయి తండ్రి, నన్ను కంట్రోల్ చేయి తండ్రి, నీ రథాశ్వంగా నన్ను కంట్రోల్ చేయి తండ్రి. నీకు స్తోత్రము, స్తోత్రము. నీ మీద ఆనుకొని నేను అరణ్యయాత్రలో ప్రయాణం చేసి నెమ్మది కలిగి ఉండినట్లు నన్ను అనుగ్రహించు తండ్రి, అనుగ్రహించు తండ్రి. స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఇక్కడున్న బిడ్డలు ఎంతమంది భయం గుప్పెట్లో బతుకుతున్నారు, వారికి భయం నుండి విడుదల దయచే తండ్రి. మా అందరికీ భయం నుండి విడుదల దయచే తండ్రి.
అది రోగం కావచ్చు, సమస్య కావచ్చు, అప్పు కావచ్చు, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, ఆత్మీయ క్షీణత కావచ్చు. ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నా, మమ్మల్ని విడిపించగలవు. లోకమంతా విడిచినా, లోకమంతా నలిగినా నీ మమ్మల్ని విడవవు, నలగనీయవు. నీ కుడి ప్రక్కన 1000 మంది పడిన, ఎడం ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదు అని సెలవిచ్చిన దేవుడవు, నీకు స్తోత్రము. మాకు బలమై ఉన్న దేవ, ఆనందమై ఉన్న దేవ, విజయమై ఉన్న దేవ, ఆధారమై ఉన్న దేవ, అతిశయమై ఉన్న దేవ, నీ చిత్తం ఎలాగూ నెరవేర్చాలో మాకు జ్ఞానము దయచేయి. నీ చిత్తములోనికి మమ్మల్ని నడిపించు. నీ చిత్తము చేయుటకు మాకు పరిశుద్ధాత్మను ప్రసాదించు. నీ చిత్తము నెరవేర్చినట్లు మాకు అభిషేకము దయచేయి. నీ చిత్తము నెరవేర్చాలి ప్రభువా, నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. అడుగు, పరిశుద్ధాత్మ శక్తిని అడుగు. నీ చిత్తము నెరవేర్చినట్లు ఆత్మ బలం ఇమ్మని అడుగు. నీ చిత్తము నెరవేర్చినట్లు ఆత్మ అభిషేకం ఇమ్మని అడుగు. నీ చిత్తమే నెరవేరాలి నా బ్రతుకులో, నీ చిత్తమే నెరవేరాలి నా కుటుంబంలో, నీ చిత్తమే నెరవేరాలి నా భవిష్యత్తులో, నీ చిత్తమే నెరవేరాలి నా సేవలో, నీ చిత్తమే నెరవేరాలి నా పరిచర్యలో, నీ చిత్తమే నెరవేరాలి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో, నీ చిత్తమే నెరవేరాలి మా బ్రతుకుల్లో ప్రభువా. నీ చిత్తం ఏంటో మాకు తెలియజేయండి, ప్రతి విషయంలో తెలియజేయండి. ఆ చిత్తానికి మేము లోబడి నెమ్మది కలిగి బ్రతకడానికి సహాయం చేయండి. నీ చిత్తంలో బ్రతికినంత వరకు ఆదాం హవ్వలకి భయం లేదయ్యా, హాయిగా ఉన్నారయ్యా. సొంత చిత్తం చేసి దరిద్రం తెచ్చుకున్నారు ప్రభువా. దాక్కునే పరిస్థితి వచ్చింది ప్రభువా, భయం గుప్పెట్లో బతికే పరిస్థితి వచ్చింది ప్రభువా, ఒకరినొకరు నిందించుకునే పరిస్థితి వచ్చింది ప్రభువా. నీ చిత్తము దాటి సొంత చిత్తము చేయటం వల్ల, తొందరపడి సొంత చిత్తం చేయటం వల్ల ఒకరినొకరు నిందించుకున్నారు, ఇతరుల మీద నేరం మోపే మనసు వచ్చింది, భయం వచ్చింది, అన్నీ వచ్చినాయి ప్రభు. వద్దయ్యా, నీ చిత్తమే కావాలి. పరలోకంలో నీ చిత్తం నెరవేరుతున్నట్లు భూమి యందు మా బ్రతుకులో కూడా నీ చిత్తం నెరవేరాలి. పరలోకంలో నీ చిత్తం నెరవేరుతుంది కనుక అది పరలోకంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈ భూమి మీద మనుషుల చిత్తాలు నెరవేరుతున్నాయి, సైతాను చిత్తం నెరవేరుతుంది కాబట్టి ఇది చిన్న భిన్నంగా ఉంది. ఇందులో నీ బిడ్డలో మేము మా బ్రతుకులో నీ చిత్తమే నెరవేర్చడానికి కృపని సదా మా మేలు కాంక్షించే మా మంచి తండ్రి, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మమ్మల్ని కొట్టలేదు, తిట్టలేదు, మమ్మల్ని బయటికి నెట్టలేదు, మమ్మల్ని ప్రేమించి చంకనెత్తుకున్న మా కన్న తండ్రి, మా అమ్మవి అయ్యవి నువ్వే అయ్యా, మా అమ్మవి అయ్యవి నువ్వే అయ్యా, మా తల్లివి తండ్రివి నువ్వేనయ్యా. అయ్యా మమ్మల్ని విడనాడకయ్యా, ఎడబాయకయ్యా, అసహించుకోకయ్యా, త్రోసివేయకయ్యా, మమ్మల్ని ఈసడించుకోకయ్యా.
విసుగెంతకయ్యా, విసుగు చెందకయ్యా, విసుగెత్తిపోకయ్యా, అయ్యా ప్లీజ్ అయ్యా, మమ్మల్ని విడనాడకయ్యా, అయ్యా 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 అయ్యా, మంటి వారమని జ్ఞాపకం చేసుకోయ్యా, బలహీనులమని జ్ఞాపకం చేసుకోయ్యా, తెలివి తక్కువ వారమయ్యా, తెలివి లేని వారమయ్యా, అల్పులమయ్యా, చంచలులమయ్యా, స్థిరము లేని వారమయ్యా, అయ్యా జాలిపడయ్యా, దయచూపయ్యా, అయ్యా అయ్యా అయ్యా, శరీరములో నా ప్రభా పాప నియమమనే రోగము కలిగిన వారమయ్యా, స్వస్థపరచయ్యా, స్వస్థపరచయ్యా, స్వస్థపరచయ్యా. మా నోటి మాటల్లో తొందర ఉంటుందయ్యా, మా హృదయ ఆలోచనలో తొందర ఉంటుందయ్యా, మా వినికిడిలో లోపాలు ఉంటాయ్యా, మా నడతల్లో మా చేతల్లో పొరపాట్లు ఉంటాయ్యా. అయ్యా అసహించుకోకయ్యా, అయ్యా విసిరివేయకయ్యా, త్రోసివేయకయ్యా, అయ్యా అయ్యా నీకు ఇష్టమైన పాత్రగా నేను మేము రూపుదిద్దబడినట్లు మమ్మల్ని శుద్ధి చేయ్యా, శుద్ధి చేయ్యా. అయ్యా అయ్యా నీకు ఇష్టముగా నడుచుకోవటానికి మాకు నేర్పించయ్యా. అయ్యా బలమి అయ్యా, తెలివి అయ్యా, దుష్టుడిని తప్పించుకునే తెలివి అయ్యా, సాతాను శక్తులను తప్పించుకునే తెలివి అయ్యా, సత్యములో నిలుపయ్యా, దుర్బోధకు చెవిని యొక్క దుర్బోధను గుర్తుపట్టే వివేచన జ్ఞానము దయచేయ్యా. అయ్యా అయ్యా కనికరించి ఈ ప్రార్థనా మనవులు గైకొని మమ్మల్ని అందరినీ కూడా సరిగా చెక్కమని, నీ చిత్తములో మమ్మల్ని స్థిరపరచమని, నీ ప్రేమలోని ప్రత్యేకమైన విలక్షణత్వాలన్నిటినీ కూడా గుర్తెరిగి మేము నిన్ను హత్తుకోవటానికి సహాయము చేయమని కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.